Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. కామారెడ్డి జాతీయ లోక్ అదాలత్ విజయవంతం. ఒక కోటి నలభై లక్షల విలువైన మోటార్ ప్రమాదం కేసు సామరస్యంగా పరిష్కారం. తాడ్వాయి వద్ద జరిగిన రోడ్ ప్రమాదంలో ప్రభుత్వ ఉద్యోగి మృతి కేసు పరిష్కారంగా మారింది. ఇన్సూరెన్స్ కంపెనీ సహా ప్రతివాదులు పరి పరిహారానికి అంగీకరించడంతో కేసు ముగిసింది. జిల్లా లీగల్ సర్వీసెస్ అధికారి చురుకైన పాత్ర పోషించగా బాధిత కుటుంబానికి న్యాయం లభించింది. లోక్ అదాలత్ వేగవంతమైన న్యాయం కోసం ప్రజలకు మార్గం చూపుతుందని న్యాయవర్గాలు అభిప్రాయం తెలిపింది.
ఈ మధ్య సుప్రీంకోర్టు కూడా ఒక కేసులో చెప్పింది ఏంటంటే, ఒక కేసు అంటే మూడు రౌండ్స్లో లిటిగేషన్ చేసుకుంటూ ఎనభై సంవత్సరాలు పట్టిందంట. ఎనభై సంవత్సరాలు అంటే ఎవడన్నా బతుకుతాడు ఈ రోజుల్లో? అంటే రెండు జనరేషన్, రెండు రెండు మూడు జనరేషన్లు కూడా ఆ లిటిగేషన్ క్లియర్ చేసే పరిస్థితి లేదు. అయితే కేసులు మరి ఇంతకాలం ఎందుకు పెండింగ్ ఉన్నాయంటే చాలా రీజన్స్ ఉన్నాయి, అది మనకి ఇప్పుడు అనవసరం. అయితే ఈ అవార్డు పాస్ చేసినప్పుడు లోక్ అదాలత్లో అందరికీ కూడా ఫాదర్స్ డే శుభాకాంక్షలు. అంటే ఎవరైతే ఫాదర్స్ ఉన్నారో, నాకు తెలిసి చాలామంది ఫాదర్స్ ఉన్నారు. అంటే మ్యారేజ్ అయిన వాడు న్యాచురల్గా ఫాదర్. మన లోక్ అదాలత్ ప్రతి రెండు నెలలకు ఒకసారి నిర్వహిస్తున్నాం. ఇది మన కామారెడ్డి కోర్టులోనే కాదు, భారతదేశం మొత్తం కూడా నిర్వహించబడుతూ ఉంది. మన మే నెలలో సమ్మర్ వెకేషన్ కాబట్టి మనం చేసుకోలేకపోయాం, అందువల్ల ఈరోజు చేస్తున్నాం. మీకు ప్రతిసారి చెప్తూ ఉంటాం ఏమనంటే, మరి లోక్ అదాలత్లో పరిష్కారం చేసుకో ఏ ఏ కేసులు చేసుకోవచ్చు. అసలు ఈ లోక్ అదాలత్ చట్టం ఎప్పుడు వచ్చిందంటే పార్లమెంట్ పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. కానీ అది తొంభై ఐదో సంవత్సరంలో అమల్లోకి వచ్చింది. పార్లమెంట్ చట్టం చేసిన తర్వాత అమల్లోకి రావడానికి ఎనిమిది సంవత్సరాలు పట్టింది. మీరు అనుకోవచ్చు, మరి ఈ చట్టం లేనప్పుడు లోక్ అదాలత్ లాంటి ప్రాసెస్ మన దగ్గర లేదా అంటే, మీరే ఇస్తారు. ఎవరైతే న్యాయాధులు ఉన్నారో వాళ్ళే తీర్పు చెప్పుకుంటారు. ఎందుకని న్యాయమూర్తులు ఎవరైతే బెంచ్ బెంచ్లో మెంబర్స్ ఉంటారో వాళ్ళు చూడండి, వన్ ల్యాక్ ఎయిటీన్ థౌసండ్ పోగొట్టుకున్నాడు.
Sir good morning sir. యాక్చువల్గా నేను బస్సులో వెళ్తూ ఉంటే ఫోన్ పోయింది సార్. అంటే థెఫ్ట్ అయిందో లేకపోతే పడిపోయిందో పోయింది సార్. తర్వాత ఇతను అట్లే సరే పోయింది కదా అని చెప్పేసి ఊరుకున్నాడు సార్. ఒక వన్ వీక్ తర్వాత నా దగ్గరికి వచ్చాడు సార్. సార్ ఇట్లా నా ఫోన్ పోయింది, తర్వాత నేను బ్యాంకులోకి వెళ్ళి డబ్బులు విత్డ్రా చేసుకుందామని వెళ్తే అందులో మొత్తం విత్డ్రా అయినట్టుగా ఫోన్పే గూగుల్ పే ట్రాన్సాక్షన్ అయినట్టుగా ఉన్నాయి సార్ అని చెప్పి వచ్చినాడు సార్.
మరి పిన్ ఎట్లా
అదే సార్, యాక్చువల్గా ఏమైతే సార్ అంటే మన ఫోన్ పోయిన తర్వాత ఇందులోంచి సిమ్ తీస్తారు సార్. సిమ్ తీసి వేరే ఫోన్లు వేసుకొని దాంట్లో already PhonePe, Google Pay activate చేసి పెడతారు సార్. దానికే ఏమైందంటే సార్, ఆ, మనము రీసెట్ పిన్ అని రాగానే అదే నంబర్కు ఓటీపీ వస్తుంది సార్. మనం ఫోన్ అన్లాక్ చేయాల్సిన అవసరం లేదు సార్, వేరే ఫోన్ వేసుకుంటారు. ఓటీపీ రాగానే దాంతో యాక్టివేట్ చేస్తారు. సో మనము ఓటీపీ వచ్చే నంబరు ప్లస్ మన బ్యాంక్ అకౌంట్కు సంబంధించినటువంటి నంబరు అదే అయి ఉంటే కనుక ఏమంటే మన ఫోన్లో నుంచి డబ్బులు, ఫోన్ పోయింది కదా, లాక్ ఉంది కదా అని చెప్పి సేఫ్టీగా ఉండడానికి అవకాశం లేదు సార్, పోయే అవకాశం ఉంటుంది సార్. వన్ వీక్ తర్వాత వచ్చింది సార్. వస్తే ఏమంటే అరే వన్ వీక్ అయింది, హోల్డ్ అయితే కావా అని చెప్పేసి అని డౌట్లో ఉంటే వెంటనే నేనే ఉండి సైబర్ క్రైమ్ గవర్నమెంట్ పోర్టల్లో, పబ్లిక్ పోర్టల్లో వెంటనే అప్లోడ్ చేయించి చేస్తే అమౌంట్ హోల్డ్ అయింది సార్. యాక్చువల్గా ఇతను లక్కీయెస్ట్ పర్సన్ సార్.
అంతే అంటే కేసుని మనం సరిగ్గా చూసుకోవడం కాదు, తర్వాత కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. కేసు తీసేసిన తర్వాత మ్యారేజ్ చేసినప్పుడు ఏం చెప్తారు మీరు? హిందూసే కదా, మాతి చరామి అంటారు కదా. అంటే ఏంటి? భార్యని ఎప్పుడూ వదిలిపెట్టకూడదు. మాతి చరామి భర్తతో ఎందుకు చెప్పిస్తున్నారు? ఎందుకు చెప్పిస్తున్నారు? ఆమె ఎప్పుడు వదిలిపెట్టదని ధర్మం చెప్తుంది. వదిలిపెట్టేది ఎవరు? ఎవరు? అందుకని ఆయనతో చెప్పిస్తున్నారు. సో ఎప్పుడు కూడా వదిలిపెట్టకూడదు భార్య పిల్లల్ని, జాగ్రత్త చూసుకోవాలి. ఓకే.